సంధ్యా థియేటర్ ఘటనలో సీఎం రేవంత్ వ్యవహరిస్తున్న తీరును సీనియర్ కాంగ్రెస్ నేత విహెచ్ సమర్థించారు. బెయిల్ మీద ఉన్న అల్లు అర్జున్ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారని ఆయన ప్రశ్నించారు. శ్రీతేజ్ కోలుకోవాలని అల్లు అర్జున్ మృత్యుంజయ యాగం చేయాలన్నారు. పుష్ప సినిమా టికెట్ రేటును హోంమంత్రిగా రేవంత్ రెడ్డి పెంచారు. ఆ విషయం అల్లు అర్జున్ ఆలోచించాలని సూచించారు. అల్లు అర్జున్ విషయంలో ప్రతిపక్ష పార్టీల తీరుపై విహెచ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణలో లా అండ్ ఆర్డర్ తప్పొద్దనే సీఎం రేవంత్ రెడ్డి ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్నారన్నారు.
పోలీసు ఇచ్చిన లెక్క ప్రకారంగా, లా ప్రకారంగా కేసు పెట్టారు. అందులో నీకు బెయిల్ కూడా దొరికింది. బెయిల్ దొరికినోడు ప్రెస్ కాన్ఫరెన్స్ ఎవరు ఇచ్చింది నీకు ఈ ఐడియా? ఇప్పటికన్నా నీ ఆలోచనలో మార్పు రాని. రేవంత్ రెడ్డి ఏం తప్పు చేయలే, అకార్డింగ్ టు లా ఆయన మాట్లాడిండు అంతే తప్పితే దానికి నాదేదో నా మనోభావాలు దెబ్బతిన్న సచిన వాళ్ళ కుటుంబాలు ఎంత బాగా బాధపడుతుందిరా బాబు. ఒక పక్క తల్లి చనిపోయే, కొడుకు ఏమో ఉండే, వాళ్ళ నానమ్మ ఏడుస్తుండే, నేను పోయి చూసి వచ్చిన. కానీ నేను పొలిటికల్ స్టేట్మెంట్ ఇయ్యలే, ఎందుకంటే అక్కడ పరిస్థితి బాగలేదు. ఆ పిల్లవాడు ఏ విధంగా బాగుపడాలి, ఏ విధంగా మంచి ఆరోగ్యంగా రావాలని నేను దేవుని కోరుకొని వస్తే వీళ్ళు పోయి వచ్చి రోజు ఒక స్టేట్మెంట్, చనిపోయినప్పుడు పేలాలు వేసినట్టు పేలాలు ఏరుకున్నట్టు వీళ్ళు రాజకీయంగా అది బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, మీరు లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడేది. పోలీసు ఇచ్చిన లెక్క ప్రకారంగా, లా ప్రకారంగా కేసు పెట్టారు. అందులో నీకు బెయిల్ కూడా దొరికింది. బెయిల్ దొరికినోడు ప్రెస్ కాన్ఫరెన్స్ ఎవరు ఇచ్చింది నీకు ఈ ఐడియా? ఇప్పటికన్నా నీ ఆలోచనలో మార్పు రాని. రేవంత్ రెడ్డి ఏం తప్పు